నమస్తే అవధాని. చాలా కాలం తర్వాత మళ్ళీ ఇంకొకసారి సంఘ ప్రార్థనా గీతం, ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయంసేవక సంఘ వాళ్ళ ప్రార్థనా గీతం నమస్తే సదావత్సలే మాతృభూమి, ఇది చర్చలోకి వచ్చింది ఫర్ రాంగ్ రీజన్స్. అంటే ఈ ప్రార్థనా గీతాన్ని దాదాపు 100 సంవత్సరాలుగా సంఘ ప్రారంభమైనప్పటి నుంచి డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ ఆయన సంఘాన్ని ప్రారంభించినప్పటి నుంచి ఈ గీతం పాడుతూ వస్తున్నారు. అది మొదట ఎలా ఉందో అలాగే ఉందా, ఏమైనా మార్పులు చేసుకుందా అనే దాని మీద నాకు పూర్తి అవగాహన లేదు. కానీ ఈరోజు కూడా ఇదే ప్రార్థనా గీతాన్ని సంఘలో, సంఘ శాఖలో ఉదయం శాఖ కానీ సాయంత్రం శాఖ కానీ ఎప్పుడైనా ఈ ప్రార్థనా గీతం ఆలపిస్తూ ఉంటారు. అయితే ఇది వార్తల్లోకి ఎందుకు వచ్చింది అంటే, కర్ణాటకకు చెందిన ఇద్దరు కాంగ్రెస్ నాయకులు, ఒక ఆయన ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ అసెంబ్లీలో ఈ ప్రార్థనా గీతం యొక్క ఒక రెండు మొదటి వీటిని 74 సెకండ్ల పాటు దాన్ని ఆలపించాడు. నమస్తే సదావత్సలే మాతృభూమి అని అసెంబ్లీలో పాడాడు. It's a 74-second video which went viral in social media and other platforms, general national media as well. That is HD Ramappa, ఈయన కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఆయన మాట్లాడిన మరుసటి రోజు ఆయన డికే శివకుమార్ అసెంబ్లీలో దీనిని ఆలపించిన మరుసటి రోజు ఈ గీత గురించి మాట్లాడుతూ మళ్ళీ, అవును దాంట్లో తప్పే ఉంది, మదర్ల్యాండ్ను పూజిస్తున్నారు, నాకు దాంట్లో అభ్యంతరకరం ఏం లేదు అని ఆయన మాట్లాడాడు. కాంగ్రెస్కు చెందిన ఇద్దరు ముఖ్యులు, సరే ఎమ్మెల్యే అంత ముఖ్యుడు కాకపోవచ్చు, కానీ ఉప ముఖ్యమంత్రి వంటి మనిషి దీన్ని ఇచ్చాడు, what it is అని చెప్పి అక్రాస్ the nation Congress సర్కిల్స్లో, ముఖ్యంగా కర్ణాటక రాజకీయాల్లో భారీ చర్చ జరుగుతోంది. చాలా పెద్ద ఎత్తున విస్తృతంగా జరుగుతుంది చర్చ. ఎందుకు పాడాడు? Is he trying to send a signal for the party high command? ఎందుకంటే ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి ఈయనకి ముఖ్యమంత్రి పీఠాన్ని పంచుకోవడంలో సగం కాలం ఈయన సగం కాలం ఆయన పంచుకోవాలి అనేది అప్పట్లో జరిగిన అగ్రిమెంటు అనేది అప్పట్లో చాలా వార్తలు వచ్చాయి. దాని మీద ఓపెన్గా అందరూ మాట్లాడారు, అంతా అయింది. ఆ తర్వాత సిద్ధరామయ్య నేను ఇది పదవి వదిలేదు లేదు అన్నాడు. డీకే శివకుమార్ కూడా for his own reasons, we don't know what are the reasons, but yes ఆయన చెప్పాడు కనుక దాని మీద ఇంక వివాదం లేదు అని అక్కడికి ఆపేసాడు దాన్ని. కానీ still the cold war is on, there is no doubt. బహిరంగంగా బయటికి ఎవరూ రావట్లేదు, రైట్. ఎవరు ఎప్పుడు వస్తారు అంటే సహజంగా కోల్డ్ వార్ అన్నప్పుడు అది చాలా కాలం గుంభనంగానే ఉంటుంది, ఎప్పుడో బయటపడ్డప్పుడు మాత్రం పేలుతుంది. ఇప్పుడు మనకి బీఆర్ఎస్లో మనం చూసాం కదా, కవితకి కేటీఆర్కి అన్న చెల్లెళ్ళే ఏం లేదు ఇదేదే అన్నారు, అది పేలింది. పేలిన తర్వాత ఎక్కడి వరకు వచ్చింది అంటే కవితని పదవి నుంచి తీసేసే వరకు వచ్చింది. ఏది? ఆ బొగ్గు గని, సింగరేణి బొగ్గు గని కార్మిక సంఘం నుంచి. Same cold war is always burst like a volcano. అది పేలినప్పుడు ఇంకేం ఉండదు, అంతా అయిపోతుంది. That's what happens. As of the cold war is still under calmness. అది ఎప్పుడు వెళ్తుందో తెలియదు, చూద్దాం. ఇది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్, సంఘ గీతాన్ని పాడిన వాళ్ళు అందరూ బిజెపి వాళ్ళు కానవసరం లేదు. It is a thumbnail. చాలామంది వివిధ వర్గాలకు చెందిన వాళ్ళు, వివిధ సెక్షన్స్ వాళ్ళు, whatever you give it, whatever you give the name, వీళ్ళు చాలామంది శాఖలకు వస్తారు. ఈ శాఖలకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా బిజెపి వాళ్ళు కాదు. వాళ్ళు బీజేపీకి మాత్రమే పనిచేస్తారు అనుకుంటే ఆ ఆలోచనే తప్పు. ఎందుకంటే Sangha is the mother organization. Its purpose is to develop a character, to develop a culture, not imposing a political ideology. షూర్గా వాళ్ళు ఇది ఇలాగా అని చెప్తారు. Choose yourself. You can choose any political party of your choice, it's your choice. దేశం ఎలా ఉండాలి, కల్చర్ ఎలా ఉండాలని మాత్రమే సంఘ చెప్తుంది, కానీ ఈ రెండోది కాదు. That's what it is. అందుకని సంఘ ప్రార్థనా గీతం ఆలపించిన వాడల్లా బీజేపీకే పనిచేస్తాడను, బిజెపి వైపు టిల్ట్ అవుతున్నాడను, వీడు బిజెపి వాడను అనుకోవడానికి ఏమీ లేదు. Maybe majority of them are tilted towards BJP or right ideology, but surely it is more of the nation, not of a political this one. ఈరోజు వీళ్ళు మాట్లాడింది కూడా సందర్భం నాకు తెలియదు, కానీ ఏ కారణంగా ఎందుకు దాన్ని ప్రస్తావించారో మనకు తెలియదు. They want to use this as an opportunity అయితే అయి ఉండుగాక, అది కూడా రాజకీయ జరుగుతుంది, అది కూడా అయి ఉండొచ్చు. కానీ చాలా స్పెసిఫిక్ ఇది ఏమిటంటే, నమస్తే సదావత్సలే మాతృభూమి అన్నవాడల్లా సంఘ కార్యకర్త, సంఘకి అనుకూలంగా ఉంటే ఉండొచ్చేమో, ఆర్ దానివల్ల ఇన్స్పైర్ అయితే అయి ఉండొచ్చేమో, కానీ they are not totally for BJP. This is what it meant.